Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును ఆయన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము యెషయా పుస్తకము 33వ అధ్యాయము 15వ వచనం. నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు నిర్బంధన వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని హత్యయను మాట వినకుండా చెవులు మూసుకొని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకొనువాడు ఉన్నత స్థలమున నివసించును. ఇక్కడ యెషయా ద్వారా మనకు దేవుడు తెలియచేస్తున్న మాట, నీతిని అనుసరించి. మనము నీతిమంతుడైన యేసు ప్రభు యొక్క బిడ్డలం. ఆయన నీతిని మనకిచ్చాడు కాబట్టి మనము ఆయన నీతిని మనం అనుసరించాలి, లేదా ఆయన వాక్యం అనే నీతిని మనము అనుసరించాలి. మనకు నీతి ఎక్కడ దొరుకుతుందని అంటే బయట దొరకదు. మనకి దేవుని వాక్యంలోనే నీతి అంటే ఏమిటో మనకి తెలుస్తుంది. కాబట్టి నీతిని అనుసరించి నడుచుచు అంటూ యథార్థముగా మాట్లాడుచు అని అంటున్నాడు. మన మాటల్లో యథార్థత ఉండాలి. ఈ మాట ఎవరు చెబుతున్నాడు? యథార్థవంతుడైన ప్రభు చెబుతున్నాడు. ఆయన మాటలో ఏ తప్పిదము లేదు, ఆయన మాటలో ఏ దోషము లేదు, ఆయన మాటలో ఏ కపటము కూడా లేదు. ఆయన యథార్థముగా మాట్లాడేవాడు. యథార్థత ఆయనలోనే ఉంటుంది. కాబట్టి ఆయనను వెంబడిస్తున్న మనము కూడా యథార్థముగా మాట్లాడాలి అని అంటున్నాడు. నిర్బంధన వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు, మరి లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొని. చూడండి, అన్యాయముగా లాభము సంపాదించుట తప్పు, అది పాపం. అన్యాయపు సిరి అనేది మనము ఆశించకూడదు. పొరపాటున నీవు కిరాణా షాపుకి వెళ్ళినప్పుడు చిల్లర నీకు ఇస్తున్నప్పుడు అతడు ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చినా, లేక 100 రూపాయలు 500 పొరపాటున నీకు ఎక్కువ ఇచ్చినా, అది 10 రూపాయలైనా 100 రూపాయలైనా 500 నీవు మరలా ఆయనకు తిరిగి ఇచ్చేసేయాలి. అది దేవుని దృష్టిలో యథార్థత. దాన్ని విడిచిపెట్టేసేయాలి, మన దగ్గర ఉంచకూడదు. మనది కానిది మన దగ్గర ఎప్పుడు కూడా ఉంచుకొనకూడదు. లంచము పుచ్చుకొనకుండా తన చేతులను మలుపుకొనువాడు, తన చేతిని ముందుకు చాచకుండా వెనుకకు తీసుకునేవాడు లంచం విషయంలో దేవుని దృష్టిలో గొప్పవాడు. హత్యను మాట వినకుండా చెవులు మూసుకొని, చెడుతనము చూడకుండా కన్నులు మూసుకొనివాడు ఉన్నత స్థలమున నివసించను. మనకందరికీ తెలుసు, చిన్నప్పటి నుండి చెవులు మూసుకొనుట, కన్నులు మూసుకొనుట, మూతి మూసుకొనుట, ఈ మూడు కోతుల సంగతి మనకు తెలుసు.
కానీ దేవుని వాక్యం ముందే మనకు చెబుతుంది, మన చెవులు మూసుకోవాలి. హత్య అనే మాట వినబడకుండా మన చెవులు మూసుకోవాలి. చెడుతనము చూడకుండా కన్నులు మూసుకోవాలి. చెడు మాటలు పలకకుండా మన నోటిని కాచుకోవాలి. అలాంటి వాడు ఉన్నత స్థలమున నివసించును అని అంటున్నాడు. అన్యాయము చేసి నువ్వు ఉన్నత స్థలానికి చేరలేవు. హత్యలు చేసి నువ్వు ఉన్నత స్థలానికి చేరలేవు. ఇది ఏ ఉన్నత స్థలమో? నువ్వు లోక సంబంధంగా లంచాలు తీసుకుంటూ మంచి బిల్డింగ్లు కట్టుకోవచ్చేమో, లంచాలు తీసుకుంటూ పొలాలు సంపాదించుకోవచ్చేమో, బంగారం సంపాదించుకోవచ్చేమో, కానీ దేవుని దృష్టిలో ఉన్నత స్థానంలో నీవు ఉండలేవు. ఎవరైతే యథార్థంగా ఉంటారో, అబద్ధములు మాట్లాడకుండా యథార్థంగా పలుకుతారో, నీతిని అనుసరిస్తారో, లంచం తీసుకొనకుండా తమ చెయ్యి వెనుకకు తీసుకుంటారో, చెడుతనము చూడకుండా ఉంటారో, చెడు వినకుండా ఉంటారో, చెడు మాట్లాడకుండా ఉంటారో, వాళ్ళే దేవుని దృష్టిలో ఉన్నతంగా. వాళ్ళు పూరి గుడిసెలో ఉండొచ్చు, కానీ వాళ్ళ దృష్టిలో, దేవుని దృష్టిలో వాళ్ళు చాలా ఉన్నతమైన స్థానంలో ఉంటారు. ఆ ఆశీర్వాదం వాళ్ళకు వేరుగా ఉంటుంది. యోబు ధనమున్నప్పుడు ఒకేలాగునున్నాడు, ధనం లేనప్పుడు కూడా, అంత పోయినప్పుడు కూడా ఒకేలాగున్నాడు. ఆయన ఏ విషయంలో కూడా పాపం చేయలేదు. తన భార్య పాపం చేయమని చెప్పినా కూడా పాపం చేయలేదు. దేవుడు యోబుకి ఎంత ఉన్నత స్థానం ఇచ్చాడో ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు నిన్ను కూడా ఆ ఉన్నత స్థానంలో ఉండాలని దేవుడు చూస్తున్నాడు. కాబట్టి నువ్వు ఉద్యోగివా, వ్యాపారం చేస్తున్నావా, చదువుకుంటున్నావా, నువ్వు ఏ వృత్తి చేసినా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా యథార్థతను విడిచిపెట్టొద్దు సుమా, నీతిని విడిచిపెట్టొద్దు సుమా, చెడుతో సాంగత్యం చేయకు. అప్పుడు దేవునికి నువ్వు ఇష్టడుగా ఉంటావు. దానియేలు నీవు బహుప్రియుడవు అని ఎందుకన్నాడు? దానియేలు అలా పవిత్రంగా జీవించాడు కాబట్టే ఈరోజు అలాగున నిన్ను చూడాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి, ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈరోజు యెషయా ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. నీ నీతిని అనుసరించే వారముగా నడుచుచు యథార్థముగా మాట్లాడే వారముగా ఉండుటకు సహాయము దయచేయండి. అన్యాయపు సిరిని మేము తీసుకొనకుండా సహాయం దయచేయండి. లంచం పుచ్చుకొనకుండా మా చేతులు మలుపుకొనుటకు సహాయం దయచేయండి. హత్య కానీ, చెడుతనము కానీ, మేము చేయడము కానీ, చూడడం కానీ, నైనా మేము వినడం కానీ ఉండకుండా మా జీవితాలను నాయన నీకు అప్పగించుకున్నట్టుకు సహాయము దయచేయండి. అలాంటి వారే ఉన్నత స్థలంలో నివసిస్తారంటున్నావు, అలాంటి వారు నీకు బహుప్రియులు అంటున్నావు. అటువంటి కృప ఈరోజు మా అందరికీ దయచేయమని మా ప్రభువును మా రక్షకుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.